పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. అంతన్నారు ఇంతన్నారు ఏం లేదా? నాగబాబుకు ఇక మంత్రి పదవి లేనట్టేనా? జనసేనలో రెండో నాయకుడికి అవకాశం ఉండబోదా? అసలు క్యాబినెట్లో నాగబాబుకు ప్లేసే లేదా? కూటమిలో ఇప్పుడు ఆయన అవసరం లేదంటున్నారు. అంతన్నారు ఇంతన్నారు ఏదేదో చెప్పారు. జనసేనలో మరో మంత్రి ఉన్నారని ప్రచారం చేసిన తర్వాత ఆయనకు కీలకమైన బాధ్యతలు అప్పగిస్తారంటూ ప్రచారం కూడా జరిగింది. ఆయన ఎవరూ కాదు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ సోదరుడు నాగబాబు. ఆయనకు కీలకమైన మంత్రి పదవి లభిస్తుందని చాలా వరకు ప్రచారం జరిగింది. కానీ ప్రస్తుతం చూస్తుంటే అదేది జరగనట్టే కనిపిస్తుంది. పవన్ కళ్యాణ్తో సహా ప్రతి ఒక్కరు కూడా జనసేనలో ఈ టాపిక్ అస్సలు తేవడం లేదు. ముఖ్యంగా నాగబాబుకు మంత్రి పదవి ఇచ్చే విషయంలో అటు పవన్ కళ్యాణ్ కానీ ఇటు చంద్రబాబు నాయుడు కానీ ఎవరు కూడా అంతగా ఇంట్రెస్ట్ చూపించట్లేదనేది తెలుస్తుంది. జనసేన నేత నాగబాబుకు మంత్రి పదవి అందనంత దూరంలోనే ఉంది. ఆయనకు అసలు మంత్రి పదవి వస్తుందా రాదా అన్నది కూడా అనుమానమే. ఇప్పుడు అందరిలోనూ బయలుదేరింది. ఎమ్మెల్యే అయిన తర్వాత ఆయనకు మంత్రి పదవి వస్తుందని, పార్టీ కోసం కష్టపడిన నాగబాబుకు మంత్రి పదవి ఇవ్వడంలో ఎవరికి అభ్యంతరం ఉండదని పవన్ కళ్యాణ్ బహిరంగంగానే చెప్తున్నారు. పార్టీ కోసం కష్టపడిన వారెవరైనా సరే పదవులు వస్తాయని పవన్ చెప్పారు. పవన్ కళ్యాణ్ చెప్పిన దాన్ని ప్రకారం ఉగాది నాటికే నాగబాబు మంత్రికి పదవి లభిస్తుందని చెప్పారు. అయితే ఉగాది వెళ్లిపోయినా ఇప్పటి వరకు నాగబాబుకు మంత్రి పదవి పైన ఊసే లేదు. పవన్ కళ్యాణ్ చిన్న కుమారుడికి సింగపూర్లో ప్రమాదం జరగడం, తర్వాత ఆయన వెన్నునొప్పితో బాధపడుతుండటంతో పాటు కొన్ని సమస్యలతో నాగబాబు మంత్రి పదవి మరికొన్నాళ్ళు వాయిదా పడినట్లు తెలిసిందే. దీంతో పాటు చంద్రబాబు నాయుడు కూడా ఢిల్లీకి బయలుదేరి వెళ్లాడు. అక్కడి నుంచి 17వ తేదీ నుంచి 5 రోజుల పాటు యూరోప్ పర్యటనలో ఉన్నారు. చంద్రబాబు తన 75వ పుట్టినరోజు వేడుకలను జరుపుకునేందుకు వెళ్తున్నారు. దీంతో పాటు వచ్చే నెల 2వ తేదీన ప్రధాని మోదీ పర్యటన అమరావతిలో ఉండనుంది. అంటే మే మొదటి వారం వరకు నాగబాబు మంత్రి పదవి గురించి ఆలోచన చేసే అవకాశమే ఉండకపోవచ్చు. నాగబాబును పిఠాపురం నియోజకవర్గానికి పంపిన పవన్ కళ్యాణ్ అక్కడ పరిస్థితులను చక్కబెట్టాలని భావిస్తున్నారని తెలిసింది. మంత్రి పదవిలో ఉంటే పిఠాపురంలో మరింతగా రాజకీయ ఇబ్బందులు ఎదురవుతాయనే ఆలోచన కూడా పవన్ చేసినట్లు తెలిసింది. ఎమ్మెల్సీగా ఉండి పిఠాపురంలో అన్ని చక్కబెట్టేందుకు నాగబాబు సేవలను ఉపయోగించుకుంటే మంచిదని పవన్ కళ్యాణ్ ఆలోచిస్తున్నట్లు పార్టీ వర్గాలు కూడా చెప్తున్నాయి. అందుకే పవన్ కళ్యాణ్ కూడా మంత్రి పదవి విషయంలో చంద్రబాబు వద్ద పట్టుబడడం లేదని, నిజంగా మంత్రి పదవి ఇవ్వాలనుకుంటే వెంటనే చంద్రబాబుతో మాట్లాడి గవర్నర్ అపాయింట్మెంట్ తీసుకుని ప్రమాణ స్వీకారం చేయించేవారంటున్నారు. కుటుంబంలో ఇద్దరు మంత్రివర్గంలో ఉంటే పార్టీని బలోపేతం చేయడం కుదరనిదని కూడా పవన్ కళ్యాణ్ భావిస్తున్నారని అంటున్నారు. అందుకే నాగబాబుకు పిఠాపురం బాధ్యతలను అప్పగించి తాను జిల్లాల పర్యటనలు చేయించాలన్న ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ ఉన్నట్లు చెప్తున్నారు. ఏమాత్రం పవన్ కళ్యాణ్కు ఆలోచన ఉన్నా వెంటనే మంత్రి పదవి విషయం చంద్రబాబు వద్ద ప్రస్తావించేవారంటున్నారు. దీంతో పాటు ఇప్పుడు మంత్రివర్గ విస్తరణ జరిపితే చంద్రబాబు కూడా తలనొప్పిగా ఉంటుంది. స్థానిక సంస్థల ఎన్నికలు కూడా వస్తున్న నేపథ్యంలో నాగబాబుకు మంత్రి పదవి ఇప్పట్లో లేనట్లేననే ప్రచారం మాత్రం జనసేనలో బాగా వినబడుతుంది. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.